నమస్కారం, నేను మీ rapolubhasker, high court advocate. Nirmal జిల్లా కేంద్రంలో ఒక పి అనిల్ కుమార్ అంటే ఒక న్యాయవాది ఒక నేరస్తుని తన కార్లు తీసుకొని నిర్మల్ జిల్లా కోర్టుకు వచ్చి కోర్టులో సరెండర్ చేయడం కోసం వెయిట్ చేస్తాడు. అలా తెలుసుకున్నటువంటి నిర్మల్ పట్టణ సిఐ ఒక ఇద్దరు ఎస్ఐలు న్యాయవాది మీద దాడి చేసి న్యాయవాది కారులో ఉండబడినటువంటి ఒక నేరస్తుని బలవంతంగా గుంజుకొని పోవటం అనేది జరిగింది. ఇది చట్ట వ్యతిరేకం. కోర్టు ప్రిమైసులలో ఒక న్యాయవాది దగ్గర ఉన్నటువంటి నేరస్తుని పట్టుకపోయేటటువంటి అధికారం మరి పోలీసులకు లేదు. ఒకటి గుర్తుంచుకోండి, న్యాయవాది ఆఫీసులో నేరస్తులున్నా, న్యాయవాదుల యొక్క ఇంట్లో నేరస్తులున్నా, ఆఫీసులలోకి వచ్చి, న్యాయవాదుల యొక్క కార్యాలయాల్లోకి వచ్చి, న్యాయవాది ఉంటున్నటువంటి న్యాయవాది హ్యాండ్ ఓవర్లో ఉండబడేటటువంటి ఒక అక్యూజ్ని అరెస్ట్ చేసేటటువంటి అధికారం పోలీసులకు లేదు. గుర్తుంచుకోండి న్యాయవాదులారా, మన ఆఫీసులో ఒక నేరస్తుడు ఉన్నప్పుడు అడ్వకేట్ పర్మిషన్ లేకుండా ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, డిఎస్పీలు కానీ, లాస్ట్కు ఎస్పీలు, సిపిలతో సహా వాళ్ళు మన కార్యాలయంలోకి వచ్చి ఒక అక్యూజ్ని అరెస్ట్ చేసేటటువంటి అధికారం వాళ్ళకు లేదు. ఆ రకంగా ఎవరైనా ఒకవేళ మన ఆఫీసులకు వెళ్ళి బయటికి వెళ్ళిన తర్వాత రోడ్డు మీద పోతుంటే బయట ఉన్నప్పుడు అరెస్ట్ చేస్తే మనకి ఇబ్బంది లేదు. కానీ పోలీసులారా గుర్తుంచుకోండి, అడ్వకేట్ల యొక్క ఆఫీసులకు వచ్చి, అడ్వకేట్ల యొక్క ఇండ్లలోకి వచ్చి, అడ్వకేట్ల యొక్క పరిధిలో ఉండబడేటటువంటి ఒక నేరస్తుల్ని అరెస్ట్ చేసే అధికారం మీకు లేదు. ఏం మీకు చట్టం తెలియదా? పోలీసులు అయింది, సిఐలు ఎస్ఐలు అయింది, పోలీస్ మాన్యువల్ తెలియదా? పోలీసులు అందరూ కూడా ఎస్పీలు, సిఐలు, డిఎస్పీలు అందరూ కూడా పోలీస్ మాన్యువల్ చదవండి. ఒక్క కోర్టు ప్రిమైస్లో అక్యూజ్ని అరెస్ట్ చేసేటటువంటి అధికారం మీకు లేదు. ఒక్క అడ్వకేట్ ఆఫీసులో ఉండేటటువంటి ఒక నేరస్తుని అరెస్ట్ చేసే అధికారం మీకు లేదు. ఆ రకంగా రాష్ట్రంలో ఏ అడ్వకేట్ ఆఫీసులకు పోయి అయినా మీరు నేరస్తులు అరెస్ట్ చేసినా, ఏ అడ్వకేట్ ఇంటికి పోయి అయినా నేరస్తులు అరెస్ట్ చేసినా, ఏ అడ్వకేట్ మరి నేరస్తుడు కలిసి కోర్టులో ఉన్నప్పుడు ఎవరినైనా అరెస్ట్ చేస్తే మీ సంగతి తేలుస్తాం, మీ మీద క్రిమినల్ కేసులు పెడతాం, మేము మిమ్మల్ని సస్పెండ్ అయ్యే వరకు కూడా వదిలిపెట్టమని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరు నోటీసులు పెడుతున్నాం. అందుకనే పోలీసులు జాగ్రత్తగా ఉండండి. అడ్వకేట్ల యొక్క ఇండ్ల మీద, అడ్వకేట్ల యొక్క ఆఫీసుల మీద దాడులు చేయటం, అడ్వకేట్లు కోర్టు పరిధిలో వాళ్ళ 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 ప్రిమైసెస్లలో నేరస్తులు ఉన్నప్పుడు అరెస్ట్ చేయడం తప్పు. ఆ రకంగా చేస్తే మీరు దానికి పరేషానం వహించాల్సి వస్తుంది, నష్టపరిహారం కూడా కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అనేది నేను నోటీసులు పెడుతున్నా. అనిల్ కుమార్ అనేటువంటి ఒక న్యాయవాది మరి తన యొక్క వ్యక్తిని అక్యూజ్డ్ని సరెండర్ చేయడం కోసం ఒక ప్రిమైసెస్లో ఉంటే, కోర్టు ప్రిమైసెస్లో ఉంటే అరెస్ట్ చేస్తారా? వాళ్ళని అరెస్ట్ చేసే వరకు కూడా మేము ఊరుకునేటటువంటి ముచ్చటే లేదు. ఇప్పటికే నిర్మల్ ఎస్పీ గారికి చెప్పినాం, వారు చర్యలు తీసుకోమని డిమాండ్ చేసినాం. వినకపోతే ఇమ్మీడియట్గా రేపు సోమవారం వరకు అతన్ని సస్పెండ్ చేయకపోతే మేము న్యాయ పోరాటం చేస్తాం, మరి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతామని కూడా మేము నోటీసులు పెడుతున్నాం.